మనిషికి sixth sense ఉంటుందని మనం వినే ఉంటాము. కానీ అది నిజమా కాదా అనే సందేహం అందరికీ ఉంటుంది. ఇప్పుడు దివాకర్ ట్రావెల్స్ బస్ డ్రైవర్ విషయంలో అది నిజమని తేలింది. అనంతపురం ఎంపీ జేసీ దివాకర్కు చెందిన ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైన సంగతి అందరికీ తెలిసిందే. నందిగామ దగ్గర జరిగిన ఈ ప్రమాదంలో పదకొండు మందితో పాటు మరికొంతమంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ ఘటనలో డ్రైవర్ ఆదినారాయణ అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే దివాకర్ ట్రావెల్స్కు చెందిన బస్ డ్రైవర్ ఆదినారాయణకు తను చనిపోతాననే విషయం ముందే తెలిసిందో ఏమో, ఇదే తన చివరి ప్రయాణమని బస్సు ఎక్కడానికి ముందే ఆయన సిబ్బందితో చెప్పాడట. దివాకర్ ట్రావెల్స్లో ఆదినారాయణతో పాటు పనిచేసే ఓ ఉద్యోగి ఈ విషయాన్ని వెల్లడించాడు. చనిపోయిన డ్రైవర్ చాలా సీనియర్ అని, ఎప్పటినుంచో తమతో కలిసి పనిచేస్తున్నాడని, ఆ డ్రైవర్కు ఎలాంటి అలవాట్లు లేవని, డ్యూటీ పరంగా చాలా నెమ్మదస్తుడని చెప్పాడు. ఈ విషయాలు విన్న తర్వాత నిజంగా sixth sense ఉంటుందని, మనిషికి తను చనిపోతాననే సంకేతం ముందే తెలుస్తుందని నమ్మకుండా ఉండలేం కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.